ఎన్నికల సమయంలో ఏ హామీ ఇచ్చారో ఒకేసారి మూడు వేల నుంచి నాలుగు వేలకి పెన్షన్ మొత్తాన్ని పెంచుతామనేటువంటి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఇవాళ ఏకాయ వీరూపా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తారు రెండు వేలు చెప్పి ఆయన మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు ఉంటుంది అదే ఈ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఎన్నికల హామీ నిలబెట్టే విధంగా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం దాంతో పాటు ఏప్రిల్ నెలలో ఈ హామీ ఇచ్చారు కనుక ఏప్రిల్ మే జూన్ నెలకు సంబంధించి నాలుగు వేలు గత లెక్క వేసి మూడు వేలు చూపులు ఇచ్చేసారు కనుక మిగతా వెయ్యి వెయ్యి మొత్తం మూడు వేలు ప్లస్ ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు కూర ప్రస్తుంది అంటే రేపు అందరికీ అందించడం అనేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు ఇది రాష్ట్ర ఖజానా మీద పెరుగు పడినప్పటికీ కూడా అదేవిధంగా గడిచిన ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా కష్టమైన ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వటం దాని ప్రకారం కేవలం మన నియోజకవర్గాల్లోనే ఇరవై నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు ఇచ్చే ఇది ఎల్దోలు టౌన్లోకి వచ్చేటప్పటికీ రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై ఏడు వేలు ఏడు కోట్ల ఐదు లక్షల ఎనభై వేలు పెరవలే పట్ల వచ్చేటప్పటికి ఆరు కోట్ల తొంభై ఐదు లక్షల తొంభై నాలుగు వేలు పునరాజు ఏడు కోట్ల పదిహేడు లక్షల ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకే ఒక్క రోజున అంటే రేపు మెజారిటీ అన్ని పెన్షన్లు కూడా రేపు ఉదయం ఆరు గంటలకు ప్రారంభించి సాయంత్రానికి గుర్తు చేసేయాలని ముందుగా ఉన్న మిగిలితే నిలుండీ చేయాలనేటువంటిది మాట్లాడుతున్నారు అదేవిధంగా మీకు జూన్లో ఇచ్చినటువంటి పెన్షన్లకి ఎక్కడికి ఎంత తేడా అంటే పదమూడు కోట్ల యాభై నాలుగు లక్షల జూన్లు దానికి ఇప్పుడు ఇచ్చేదానికి అప్పుడు పది కోట్ల చెల్లర వాళ్ళు ఇస్తే ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు ఇస్తున్నాం పని యోజు అదేవిధంగా జిల్లా మనం చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది ఇది ముసలి వాడికి ఇద్దరుకి ఇచ్చేటువంటి కార్యక్రమం వారందరికీ కూడా ఇది ఎంతో ఆసరాగా ఏర్పడుతుంది అదేవిధంగా మూడు వేల రూపాయలు ఉన్నటువంటి వికలాంగుల విక్రహుల ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుగా మనం భావించాలి అయితే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏదైతే మనం ఒక వెయ్యి పెంచి మూడు వేలు ఇస్తున్నామో అది జూలై నెలలో మాత్రమే వస్తుంది ఇక ఆగస్టు నుంచి కూడా నాలుగు రోజులు వస్తుంది అది కూడా కొంత వివరణ అవసరం ఉంది ఈ రకంగా చెప్పిన హామీలు వెంటనే అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వం మీద భారం ఉన్నప్పటికీ ఒక రకంగా చూస్తే ఈ ఆర్థిక పరమైనటువంటి అంశాలు రాష్ట్రం ఏ స్థితిలో ఉందనేటువంటి దాని స్వేతపత్రాలు కూడా వస్తుంది ముఖ్యమైనటువంటి అంశాల మీద స్వేతపత్రాలు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు నిన్న పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఇతర ప్రధానమైన అంశాలు ఇడ్ మీద శ్వేతపత్రాలు కూడా చేపడుతున్నారు ముఖ్యమంత్రి గారి పెన్షన్ల కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు కూడా స్వయంగా వెళ్ళి రేపు పెన్షన్ ఇచ్చి ప్రారంభించేటువంటి కార్యక్రమం పిడామూరం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా అక్కడ మన కృష్ణా జిల్లాలో ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో శ్రీ చంద్రబాబు నాయుడు గారి జరిగింది అదేవిధంగా ఇక్కడ అది ఆదర్శంగా తీసుకుని నేను కూడా రేపు ఉదయం ఆరు గంటలకి గోపవరం గ్రామంలో పెన్షన్ ఇవ్వడం మొదలు ఇది పెన్షన్లు తల్పిన వివరం అదేవిధంగా మరో ముఖ్యమైనటువంటి అంశం రైతులు రబీకి వాళ్ళు అమ్ముకున్నటువంటి ధాన్యానికి సంబంధించి వాళ్ళకి డబ్బులు పడలేదు ఇది నిజానికి గత ప్రభుత్వం చేయాల్సిన పని ఎన్నికలకు ముందే రబీ కల్సిన డబ్బులు వాడు బ్యాంకుల్లో వేసేయాలి వాడు వేయకుండా ఎలక్షన్ లో అడ్డు పెట్టుకుని తప్పించుకుని వెళ్ళిపోయారు ఇప్పుడు అది భారం మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడింది అయినప్పటికీ కూడా రైతు ప్రభుత్వంగా రైతు సంక్షేమాన్ని ఆలోచించేటువంటి ప్రభుత్వంగా త్వరలోనే అతి త్వరలోనే మరో ఒక రెండు రోజుల్లోనే దాని మీద ఒక ఆదేశం వస్తుంది ప్రభుత్వం దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దాని ప్రకారం వెంటనే రైతులను ఆదుకునేటువంటి పరిస్థితిని కూడా ఇవాళ చాలా మీటింగ్లో చేసాం అది కూడా స్వామికూలంగా స్పందించడానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు అదేవిధంగా ఇవాళ మనం చూసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ విషయంలో పోలవరం ప్రాజెక్టు పూర్తిగా పడకేసింది అనేటువంటి మాట మనందరికీ స్పష్టంగా ఉన్నాయి సాక్షాత్ నిన్న ముఖ్యమంత్రి గారు ఒక వీడియో ప్రమర్శన చేశారు అందులో జల వనరుల శాఖ మంత్రి అబ్బాయి రాంబాబు గారు అది ప్రాజెక్ట్ ప్రాజెక్టులో నాకు అర్థం కాదు ఇది కూడా అర్థం కాలేదు మాట నిస్ అయినా ఆ ప్రభుత్వాల విధానం అర్థం ఇందులో ఆయన ఏదో హాస్యంగా మాట్లాడాడు లేకపోతే ఒక పాయింట్ చెప్పాడు అనేటువంటిది కాదు మొత్తంగా చూసుకుంటే ఆ ప్రభుత్వానికి అన్ని చిత్తశుద్ధి లేదు కేటాయించినటువంటి శాఖ తాలూకు వివరాలు ఆ శాఖ మంత్రికి తెలియడం లేదు అస్పష్టంగా ఉంది మాట ఆ మంత్రి చెప్పారు అంటే ఆ ప్రభుత్వం విధానం ఎలా ఉందో అసలు తెలుసుకోవాలి దాని మీద తెలిసి ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడుతున్నావు దీని వెంటనే ఆ రోజు ముఖ్యమంత్రి గారు అలా మాట్లాడుతున్నావు దీన్ని వెంటనే మాట కూడా చెప్పలేదు అంటే వాళ్ళెప్పటి కూడా అర్థకాల ప్రాజెక్టు రాబంటే వాళ్ళకి తెలియదు నేఫ్ పోవాలంటే అర్థం కాదు ఇవన్నీ కూడా ఎందుకు ఎందుకు చేస్తారో ప్రాజెక్ట్ అనేది ప్రధాన నిర్మాణం ఆ కట్టడానికి కూడా సరైన అవగాహన లేదు అందువల్ల మనకి ఐదు సంవత్సరాల కాలంలో పోలవరాన్ని సర్వనాశం చేసేసారు ఇవాళ మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టు మీద బాగా ఆసక్తి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినంత మీరు ఇద్దరు ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పోలవరం ప్రాజెక్టు అందువల్లే అంతర్జాతీయ నిపుణులు కూడా వస్తున్నారు నాలుగు రోజుల పాటు ఇక్కడ ఉంటాను పోలవరం ప్రాజెక్టు సందర్శిస్తారు అందులో మొత్తంగా ఎందువల్ల అనేటువంటి సంస్థ వస్తుంది ఆఫ్రియ సంస్థ ఈ కట్టడాల విషయంలో పూర్తిగా టెక్నికల్ లోహో బాగా ఉన్నటువంటి సంస్థ వారు వచ్చిన తర్వాత ఇక్కడ కొంతవరకు మనకి మన దేశంలో ఉన్నటువంటి నిపుణులు ఈ విషయంలో కొంత కన్ఫ్యూజన్ అయ్యారు కాబట్టి అంతర్జాతీయ తీసుకొచ్చి ఎక్కడ తప్పు ఉంది ఎక్కడ మనం సరిగ్గా చేసుకోవాలనే స్పష్టమైన తీసుకొచ్చి దీన్ని పోలవరం ప్రాజెక్టు పరిగెట్టించడానికి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటని తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నేను మరో చేసిన ఏంటంటే డాబికానికి పోలవరం ప్రాజెక్టు విషయంలో మీకు స్పష్టమైన అవగాహన లేదు అనేది మీరు ప్రజలు అందరూ తెలుసుకున్నారు అందుకే మిమ్మల్ని ఆ విషయంలో బుద్ధిగా వ్యతిరేకించారు మీరు ఇవాళ నేను చాలా గొప్పగా చేసేసే మాట చెప్పడానికి మీరు సరిపోవాలి ఎందుకంటే ఒక్క ఇంటి కూడా పడలేదు అక్కడ హయంలో ఒక్క ఇంచు అభివృద్ధి కూడా జరగలేదు అందువల్ల దాన్ని మీరు గొప్పగా మీద చేసే మాట చెప్పకండి అది ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిందో ఎవరైనా కూడా దాన్ని పూర్తి చేసుకుంటారు తర్వాత నేను చాలా బాధపడే అంశం ఏంటంటే ఈ థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ దాన్ని హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయడానికి మన ఎక్నికల్స్ అనేది కూడా చెప్పాం గత ప్రభుత్వం చాలా గొప్పది చెప్పుకుంటే శంకుస్థాపన చేసామని అదే కానీ ఇవాళ మన హెల్త్ సెక్రటరీ గారు మాట్లాడాను మాట్లాడితే అందులో స్టాఫ్ రిక్రూట్మెంట్ కి వాటికి ఎక్కడ కూడా ఏ పాయింట్ పెట్టారు ఎప్పుడైతే స్టాఫ్ రిక్రూట్మెంట్ లేకుండా ఉంటే బిల్డింగ్ పెట్టుకున్న మాత్రం సెల్పో నెంబర్ పెరగాలి సదుపాయాలు పెరగాలి దానికి శాంక్షన్ అయిపోయింది ఇంకా రెడీ అయిపోయింది అనేటువంటి మాట చెప్పారు ఇప్పుడు దాని యొక్క స్థితి ఏంటంటే మళ్ళీ కొత్తగా ప్రపోజల్ పెట్టాల్సిన పరిస్థితి వాళ్ళు ఎన్నో కబుర్లు చెప్పేసి దాన్ని ఏమి చేయకుండా వదిలేశారు ఇప్పుడు నేను కొంతమేరకు అయిందేమో దాన్ని ముందుకు తీసుకెళ్దామనేటువంటి ప్రయత్నం చేద్దామని మాట్లాడితే కొత్తగా ఒక చేస్తాం సమగ్రంగా స్టాఫ్ ఎక్విప్మెంట్ అదేవిధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి ఎక్స్టెన్షన్ కి పైన ఫ్లోర్ వేసుకోవడానికి అన్నింటినీ కలిపి పెట్టడం అన్నారు నేను ఒక రివల్యూషన్ పెడతాను దాన్ని పట్టుకుని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను నేనేమనుకున్నాను అంటే అన్ని అయిపోయిన ఏమో నేను రాగానే దీన్ని ముందు మొదలు పెట్టేటో అనుకున్నాను చూస్తే ఏమీ లేదు మళ్ళీ కొత్త ఇది వాళ్ళు చేసిన తప్పిదో ఆ రోజు వాళ్ళు కంప్లీట్ చేసుకుంటే ఆ రోజు కేటాయించి వాళ్ళు నిధులు చేసి శ్రమకరంగా చేసుకుంటే అయిపోయింది చేయకుండా వదిలేశారు అదే విధంగా ఈ బ్రిక్కింగ్ వాటర్ ఎరదగోడు పట్టణానికి గోదావరి జిల్లాని తీసుకురావాల్సేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఏఐబి అని ఏషియన్ బ్యాంక్ సపోర్ట్స్ ఆ బ్యాంక్ నుంచి రావాల్సిన నిధుల విషయంలో కూడా వీళ్ళు అలసంతో వహించడం వల్ల వాళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేయాలా నిధులు ఇవ్వాలా లేదా అని మేము ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ మేము ఇంట్రెస్టెడ్ గానే ఉన్నాం మాకు నిధులు ఇవ్వండి చెప్పి మళ్ళీ అడగాలి అడిగితే గానీ అంటే ప్రభుత్వం తాలూకు విధానాలు ఏ రకంగా అస్తవ్యస్తంగా జరిగిన గతంలో అనేది ఒక మాట ఇవన్నీ కూడా చాలా ఆలోచనతో చేయవలసిన పనులు ఏ ఒక్కరిని నేను విమర్శించడానికి కాదు ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచన నిర్ణయాల వల్ల ఇలాంటి మేజర్ వర్క్స్ అన్ని కూడా ఇక్కడ ఇక గోదావరి బాటర్ నిడదోల్ గ్రామం అనేది ఇక్కడ మన ఊరికే కాదు ఊరికి వాటికి కూడా ఒక నలభై గ్రామం పట్టణాలు ఉన్నాయి అన్ని కూడా అవి మొన్న పడిపోయే పరిస్థితి వచ్చింది వాళ్ళ ప్రభుత్వాలు తీసుకునేటువంటి అనాలోచన సో అది కూడా దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామనే వాటిని తెలియజేస్తాం అదేవిధంగా మనకి ఇక్కడ సహజంగా ఉన్నటువంటి రోడ్లు ట్రైన్లు ఈ విషయంలో కూడా మేము సంబంధిత మంత్రులతో మాట్లాడడం జరిగింది ఇంకా మే అందరం కూడా కుదురుకోలేదు ఇంకా పేషెంట్ కూడా మహిం స్టాఫ్ కూడా రాలేదు నేను ఇతరత్ర కార్యక్రమాలు పర్యాటక రంగంలో నేను పర్యాటక మంది కనుక సినిమా వాళ్ళకి వచ్చేటప్పటికీ సినిమాలో కొత్తగా కలిగి సినిమాకి సంబంధించి ఏం చేయాలనేటువంటిది చేసింది ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడు పర్యాటక విషయానికి వచ్చేటప్పటికి చాలా అవకాశాలు ఉన్నాయి ఈ అవకాశాలు ఎక్స్ప్లోర్ చేస్తాను నేను మరి ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించాలి అదేవిధంగా రాష్ట్ర మొత్తం పర్యటిస్తే కానీ నాకు పర్యాటకం అర్థం కాదు మొన్న ఏదో పక్కనే ఉంటుంది కాబట్టి నాకు రాజమండ్రి పక్కనే ఉంటుంది కాబట్టి కడిగ్ మర్సేజ్ నేను చూశాను అదొక సర్క్యూట్ తయారు చేయాల్సిన అవసరం ఉంది చూస్తున్నాం వైజాగ్ వెళ్తాం తిరుపతి వెళ్తాం తిరుపతి వైజాగ్ మన మేజర్ పాయింట్స్ పర్యాటకానికి తన రిసార్ట్స్ కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా వాటి అన్నింటినీ కూడా మళ్ళీ రెనోవేషన్ చేయడానికి వర్క్లు జరుగుతున్నాయి జరిగిన వెంటనే వాటిలో ఆదాయం ఎక్కువ చేయడానికి ఏం చేయాలి అనేటువంటి దాని కూడా దృష్టి పెడతాం కొంచెం నాకు కూడా పేషియత్ తయారైన తర్వాత మీద దృష్టి పెట్టి ముందు టూర్లు అయితే చేస్తాను నాకు నిన్నటి నుంచి మళ్ళీ పాపికొండలో విహారయాత్ర స్టార్ట్ అయి ఉన్నారు నేను అవకాశం ఉంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి బయలుదేరి కోసం వెళ్తాను వెళ్ళి అక్కడ సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా ఉన్నాయి డపాల్లో యాక్సిడెంట్ జరిగి ఇబ్బంది పడింది కాబట్టి సేఫ్టీ మెజర్స్ ఏ రకంగా ఉన్నాయి అదేవిధంగా అక్కడ యాత్రికులు ఆనందంగా వెళ్ళి వస్తున్నారు అంటే వాళ్ళు పొద్దున్నే నైన్ థర్టీకి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం ఐదున్నరకు తిరిగి వస్తారు వాళ్ళు వచ్చేటప్పుడు అవకాశం ఉంటుంది అని కలిసి వాళ్ళతో మాట్లాడి సదుపాయలు కలిసాలని మన ప్రాంతంలో అద్భుతమైనటువంటి విహారయాత్రకి విహారయాత్ర కాబట్టి దాని విహారయాత్రకు సంబంధించి కూడా వెళ్తాను ఓవరాల్గా కొంచెం బాధ్యతలు ఇక్కడ జిల్లా కేసు రాజమండ్రి అదేవిధంగా రాష్ట్రం ఇవన్నీ చూసుకోవాల్సింది వీటన్నింటిలో మీ అందరూ సహకారం కూడా ఎవరూ ఉండాలని మన స్ఫూర్తిలో కోరుకుంటున్నారు అంటే మీ ద్వారానే కదా మా విషయాన్ని తెలిసింది అయితే ధ్యానంగా తెలియజేయమని కోరుకుంటున్నారు